నమస్తే, నేను మీ అవార్డు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరిలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల కళావేదికలో ఉన్నాం. ఇక్కడ మంగళగిరి రోటరీ క్లబ్ వారు ప్రతిష్టాత్మకమైన సర్వీస్ ప్రాజెక్టు మంగళకరం రెండు వేల ఇరవై ఐదు చేపట్టారు. ఒకటి మూడో రోజు, గత రెండు రోజుల్లో తొలి రోజు ముప్పై రెండు మంది దివ్యాంగ లబ్ధిదారులకు, అలాగే రెండో రోజు ముప్పై ఎనిమిది మంది దివ్యాంగ లబ్ధిదారులకు కృత్రిమ చేతులు అందించడం జరిగింది. ఈ రోజు మూడో రోజు ఆ, గురువారం ఆ, ఈ క్యాంపు కొనసాగుతోంది. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంగళకరం రెండు వేల ఇరవై ఐదు free distribution of gem M K one hands అనేది ఎంతో గొప్ప స్కీమ్ గా భావిస్తున్నారు. ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది దివ్యాంగ లబ్ధిదారులు ముందుగా నమోదు చేసుకొని రిజిస్ట్రేషన్ అయిన వారు ఇచ్చేస్తున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మంగళకరం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మూడో రోజు ఈరోజు గురువారం నిర్వహిస్తున్న క్యాంపునకు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన దివ్యాంగులు ఆ, ఎదురు చూస్తున్నారు. వీరికి ఈ రోటరాక్ట్ క్లబ్ సభ్యులు సహకారం అందిస్తున్నారు. అలాగే ఒక వరుస క్రమంలో వీరికి విదేశీ నిపుణుల బృందం చేతులు అమర్చే, కృత్రిమ చేతులు అమర్చే ప్రక్రియను చేపడుతోంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, వీరంతా కూడా ఆ, కృత్రిమ చేతి కోసం వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి వేచి ఉన్న దివ్యాంగ లబ్ధిదారులు. మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ గారు ఇప్పుడు ఈ శిబిరంలో ఆ, జరుగుతున్న తీరుతెన్నులను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే చన్మోలు గోపాల్ రొటేరియన్ గారు అలాగే ఇక్కడ చూస్తున్నారు. ఆ, Rotary district three one five zero past governor అన్నే రత్న ప్రభాకర్ గారు ఉమ్, శిబిరంలో కూర్చొని పర్యవేక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి ప్రజ్ఞ. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, ఆత్మకూరు నుంచి వస్తున్నాను. నేను ఫోర్త్ ఫార్మసీ చదువుతున్నాను ప్రస్తుతానికి. ఇక్కడ మేము రోటరాక్ట్ క్లబ్ ద్వారా వచ్చాము. మొన్న మా కాలేజ్లో ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ, అలానే మాకు ఇవాళ ఒక అవకాశం దొరికింది. మంగళకరం ప్రోగ్రామ్ అనేది మాకు చాలా ఆ, మంచి ఎక్స్పీరియన్స్ ని ఇస్తుంది. ప్రోస్థెటిక్ హ్యాండ్స్ అనేవి ఆ, పెట్టడం వల్ల మాకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలా ఒక బెనిఫిషియరీని తీసుకెళ్ళి ప్రోస్థెటిక్ హ్యాండ్స్ ని పెట్టే వరకు మేమంతా పక్కనే ఉండి చూసుకుంటున్నాము. మాకు చాలా నాలెడ్జ్ అనేది వస్తుంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపల్ సార్ డాక్టర్ పాముల రెడ్డి గారికి ఎంతో thank thank you చెప్తున్నాము. అలాగే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ నరేష్ బాబు సార్ కూడా thank you చెప్తున్నాము. అలాగే నిర్మలా జ్యోతి సిస్టర్, కరస్పాండెంట్ నిర్మలా జ్యోతి సిస్టర్ కూడా thank you చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు ఆ, చాలా ఆనందంగా ఉంది. Thank you.
The Mangalagiri walkers welfare association అధ్యక్షులు ఉపాల కోటేశ్వరరావు గారు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు నిర్వహిస్తున్న కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరాన్ని సందర్శించారు. వారు ఇక్కడ అంటే బేసిక్గా ఉప్పాల కోటేశ్వరరావు గారు కార్పెంటరు. ఇక్కడ కార్పెంటర్ వృత్తి కూడా కొంత మిళితం కావటం పట్ల వారు ఎంతో ఆసక్తిగా అవన్నీ కూడా చూస్తున్నారు. ఇక్కడ ఆ, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరాన్ని నిర్వహించడం చాలా గొప్పగా ఆ, వారు పేర్కొన్నారు.
మంగళగిరి మన మంగళగిరిలోని మంగళకరమైనటువంటి రోటరీ క్లబ్ వారు నిర్వహించు కృత్రిమ చేతులు, చేతులు లేనటువంటి వారికి చేతులు అమర్చే విధానం ఎంతో గొప్ప విధానం. అట్లానే ఎంతోమంది పేదలు, చేతులు లేనటువంటి వారికి రోటరీ క్లబ్ వారు నిర్వహించే ఈ గొప్ప కార్యక్రమం మన ఏపీలోనే నెంబర్ వన్గా ఇట్లాంటి కార్యక్రమం రోటరీ వారు ఎన్నో ఎన్నో చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందు చేశారు. ఈ కార్యక్రమం మళ్ళా ఇది సెకండ్ టైం చేతులు లేనటువంటి వాళ్ళకి ఈ చేతులు అమర్చే కార్యక్రమం చేపట్టింది. ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంత ఎంతో హృదయకరమైనటువంటి వాతావరణం కనపడుతుంది. చేతులు లేనటువంటి వాళ్ళకి చేతులు అమరిస్తే వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం చూస్తే ఎంతో ఎంతో ఆనందంగా, ఇక్కడ చూసేటువంటి మాకే మనకే ఇంత ఆనందంగా ఉంది. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేతులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని ఈరోజు చేతులు కల్పించినటువంటి రోటరీ క్లబ్ వారికి, ముఖ్యంగా అందరికీ, అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరీ మరీ సెలవు తీసుకుంటున్నాను.
మీరు చూస్తున్నారు, ఇప్పుడే విచ్చేశారు మంగళగిరి rotary club immediate past secretary అందే మురళీమోహన్ గారు. వారు క్యాంపును ఆ, నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆ, వీరు గత తన హయాంలో రోటరీ క్లబ్ మంగళగిరి వారు అనేక సర్వీస్ ప్రాజెక్టులు చేపట్టడంలో కీలక పాత్ర పోషించారు. అందుకు గాను rotary international district three one five జీరోలో వారికి బెస్ట్ క్లబ్ సెక్రటరీగా డిస్టిక్ లెవెల్లో రావటం అనేది మంగళగిరి రోటరీ క్లబ్కే గర్వకారణంగా చెప్పవచ్చు. వారు ఇప్పుడు ఉన్నారు. వారి స్పందన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. ఆ, నేను immediate past secretary Rotary Club of Mangalagiri, ఇప్పుడు present position vice president Rotary Club of Mangalagiri ఉన్నాను. సో లాస్ట్ ఇయర్ కూడా ఇప్పుడు ఎట్లయితే మనం gemmk one camp మంగళకరం two zero twenty five చేస్తున్నాము, లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఇట్లాంటి ప్రాజెక్ట్, అంటే దీని బిఫోర్ లెగ్స్ ప్రాజెక్ట్ కూడా చేసామండి. అంటే ఆర్టిఫిషియల్ లెగ్స్ అందరికీ కూడా బా- ఇవ్వడం జరిగింది. దానికంటే ముందర సేమ్ ప్రాజెక్ట్ ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్కి ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అత- అట్లానే ఆ రెండు ప్రాజెక్ట్స్ గ్రాండ్ సక్సెస్ అని. అట్లానే ఈ- ఇవే కాకుండా కూడా ఇంకా లాట్ ఆఫ్ యాక్టివిటీస్ మన మంగళగిరి ప్రజలకి చేశాము. లైక్ టెంపుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ కియాస్క్స్ కానీ, లేకపోతే బస్ స్టాండ్ బ్రెస్ట్ ఫీడింగ్ కియాస్క్స్ కానీ, అట్లానే tree plantations, so bus shelters in temple premises, ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఎన్నో. అంటే ఒక మన కమ్యూ కమ్యూనిటీకి మంగళగిరి పుర పుర ప్రముఖులందరికీ ఆ, ఉపయోగపడే కార్యక్రమాలు చాలా డబ్బులు వెచ్చించి ఈ మనందరం జరగడం జరిగింది. అంటే దానికి ఇట్లా ఈ అన్ని ఏ ప్రాజెక్ట్ చేసినా మంగళగిరి క్లబ్ అది ఆ, చాలా రీచ్ బాగుంటది. బెనిఫిషరీస్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనికి గాను కూడా last year every year Rotary award function జరుగుతుంది. అంటే ఏ క్లబ్స్ దాదాపు ఉన్న క్లబ్స్ అన్నింటిలో కూడా ఎవరు ఎట్లా పనిచేస్తారు అనేది రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ లో కూడా లాస్ట్ ఇయర్ మనం పోల్చుకుంటే ప్రెసిడెంట్ గారికి region best president in Andhra region వచ్చింది. అట్లానే నాకు అంటే సెక్రటరీగా best best secretary as a district వచ్చిందండి. సో ఇవన్నీ ఇవేంటంటే ఆ, ఈ చిన్న పోస్టులు కాదు, మనం మనం ఎంత మన ఎఫర్ట్స్ కి తగ్గట్టుగా వాళ్ళు మనల్ని రికగ్నైజ్ చేశారు. సో యాక్టివిటీస్ చేశాము, దానికి అట్లా రికగ్నేషన్ మనలో వచ్చింది. అట్లానే ఇయర్ కూడా ప్రెసిడెంట్ మన ప్రగడ రాజశేఖర్ గారు, అట్లానే మన సెక్రటరీ రంజన్ గుప్తా గారు అట్లానే కంటిన్యూ చేస్తున్నారు. సో దా- దాని యొక్క ప్రతిఫలమే ఈ క్యాంప్ ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎవరు ఎన్ని అంటే ఏ ప్రెసిడెంట్ ఏం చేసినా కూడా ప్రతిదానికి బ్యాక్ బోన్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారండి. అది మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఇస్నూరి అనిల్ చక్రవర్తి గారు అనేది బ్యాక్ బోన్, ఆయన ఒక పిల్లర్ లాంటి అనమాట. ప్రతిదీ ఎస్ఓపిస్ అన్ని ఏ ప్రాజెక్ట్ కైనా ఎస్ఓపి అంత స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అంతా కూడా అతనే ఆ సారే ఫ్రేమ్ చేస్తారు. సో దాన్ని అందరం ఎగ్జిక్యూట్ చేస్తాము. సో దానివల్ల మనకు అన్ని గ్రాండ్ సక్సెస్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఏ- ఇప్పుడు ఆ, మనం ఫ్రంట్ గ్రౌండ్ లో ఎంత ఎఫర్ట్స్ ఉంటాయో the project start అయ్యే ముందల అంటే బ్యాక్గ్రౌండ్ లో కూడా అన్ని ఎఫర్ట్స్ ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ ఉంటాయండి. నైట్ అవుట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ప్రాజెక్ట్ ఎలా ఫ్రేమ్ చేయాలి, ఎట్లా స్మూత్ ఎగ్జిక్యూషన్ జరగాలని. సో ఈ అందరి రొటేరియన్స్ అందరి కలయికతోనే ఇట్ల- ఇది- ఇటువంటి గ్రాండ్ సక్సెస్ ప్రాజెక్ట్స్ మనం తీసుకోగలుగుతున్నాము. Thank.
Mangalagiri రోటరీ క్లబ్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మంగళకరం రెండు వేల ఇరవై ఐదు సర్వీస్ ప్రాజెక్టుకు సంబంధించి డైరెక్టర్ గా ఉన్న రొటేరియన్ చన్మోలు గోపాల్ గారు ఇప్పుడు ఈ శిబిరంలో ఆ, ఎంతో ఉత్సాహంగా శిబిర ప్రారంభం నుంచి కూడా వారు తమ వంతు సర్వీస్ అందిస్తున్నారు.
ఆహా, రాత్రి ఇక్కడ పడుకున్నారా మీరు? ఓకే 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 సరే. చూడు, నువ్వు చూస్తున్నావా? నువ్వు చూస్తున్నావా? Okay. Hi, morning. Yeah, had breakfast? Yes. Yeah yeah okay.
ఈ వరుసగా మూడో రోజు కూడా వారు ఇచ్చేశారు. ఈ క్యాంపులో వారు ప్రాజెక్టు డైరెక్టర్ గా ఉన్నారు. ఆ, ఈ సర్వీస్ ప్రాజెక్ట్ కు సంబంధించి ఆ, చన్మోలు గోపాల్ గారు రొటేరియన్ గారు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
Hi Sushili, today you want some?
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజు మూడో రోజు కొనసాగుతుందండి ఈ కృత్రిమ చేతుల పంపిణీ. ఆ, ఇది చాలా గొప్పగా జరుగుతుంది మంగళగిరి క్లబ్ ఆఫ్ ఆధ్వర్యంలో. నేను ఈ ప్రాజెక్ట్ కి డైరెక్టర్ గా చూస్తున్నాను. ఆ, ఇది ఇంత గొప్పగా సాగడానికి మా రొటేరియన్స్ అందరూ, Rotaract students, Nirmala convent pharmacy వాళ్ళు, వీళ్ళందరూ సహకారంతో ఇది చాలా గొప్పగా కొనసాగుతుంది. సో అందరూ సహకరిస్తున్నారు. ఓకే, సో దీన్ని ఇలానే మూడో ఇది మూడో రోజు, నాలుగో రోజు కూడా జరుగుతుంది. రేపు లాస్ట్ డేట్. ఎవరైనా బెనిఫిషియర్స్ ఉంటే కొంచెం.
ఈ రోటరీ క్లబ్ అనుసంధానమైన Rotaract club of V J degree కళాశాల ప్రతినిధులు దివ్యాంగ లబ్ధిదారులకు తమ వంతు సర్వీస్ చేస్తున్నారు. దివ్యాంగ లబ్ధిదారుడు శిబిరానికి వచ్చింది మొదలు ఆ, సంతృప్తికరంగా కృత్రిమ చేతిని పొంది తిరిగి వెళ్లే వరకు వీళ్ళు సర్వీస్ అందిస్తుండటం నిజంగా ఆ, చెప్పుకోదగ్గ విషయం. డిగ్రీ చదువుతున్న ఈ విద్యార్థినులు ఈ రోటరాక్ట్ క్లబ్ ద్వారా సామాజిక బాధ్యతను స్వీకరిస్తూ సమాజంలో సేవా కార్యక్రమాల్లో తమ వంతుగా మమేకం అవటం అనేది ఏ, చాలా గొప్ప విషయంగా భావిస్తూ మంగళగిరి టైమ్స్ వీరికి అభినందనలు తెలియజేస్తుంది. మీరు చూస్తున్నారు Rotaract club of V J degree college president Gayatri, అలాగే అలాగే Rotaract club of V J degree college treasurer Lavanya ఉన్నారు. వీరు ఎంతో ఆ, ఓపికగా సర్వీస్ అందిస్తున్నారు దివ్యాంగ లబ్ధిదారులకు. ఆ విదేశీ నిపుణుల బృందానికి ఆ భాష సమస్య రాకుండా వీరు మ- సంధానకర్తగా దివ్యాంగ లబ్ధిదారులకు ఆ విదేశీ నిపుణులకు సంధానకర్తగా ఉండి ఆ విలువైన సేవలు అందిస్తుండటం విశేషంగా చెప్పవచ్చు.
మేము కర్నూలు నుంచి వచ్చినాం సార్.
మీ పేరు సార్?
ఏం సార్?
మీ పేరండి?
జనార్దనాచార్యులు.
ఏం చేస్తుంటారండి?
మేము మామూలుగా అంటే ఇంతకుముందు కంపెనీలో వర్క్ చేస్తుండే, శ్రీ రాయలసీమ పేపర్ మిల్ దాంట్లో.
ఎలా జరిగిందండి ప్రమాదం?
అంటే మీ- మిల్లు బంద్ అయినాక జరిగింది సార్ ఇది.
ఎన్నాళ్ళు అవుతుందండి?
ఇప్పుడు అయితే రెండు వేల ఒకటి.
అప్పటి నుంచి ఏమన్నా కృత్రిమ చేతులు ఏమన్నా?
ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
ఇక్కడ మంగళగిరిలో క్యాంపు జరుగుతుందని ఎవరు చెప్పారండి?
ఏదో పేపర్ అనౌన్స్ వచ్చింది కాబట్టి దాని నుంచి మేము చూ- దాన్ని చూసి ఇచ్చి- ఇచ్చినాం.
ఆ. ఇది మంగళగిరి రోటరీ క్లబ్ వాళ్ళు నాలుగు రోజుల క్యాంపు నిర్వహిస్తున్నారండి.
ఆ, క్యాంప్ అని మేము క్యాంప్ అని చెప్పి.
ఈ వివరాలు అవి తెలుసా అండి మీకు?
ఆ, తెలుసు సార్, ఇచ్చినారు. మూడు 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 రోజులు మూడు రోజులు ఉంటుంది అని చెప్పి ఇచ్చినారు.
ఇక్కడికి వచ్చి
మంగళగిరి ఈయన వెంకటేశ్వరరావు, తర్వాత వచ్చేసి సురేష్ రాజు ఎవరు వాళ్ళు ఫో- ఫోన్ చేసినారు. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చినాం సార్.
ఆ, ఎలా ఫీల్ అవుతున్నారండి ఇక్కడికి వచ్చాక మీరు?
ఏం బాగుంది సార్, సంతోషంగా.
అంటే మీరు గమనించారు కదండి, ఆల్రెడీ చేతులు వేయించుకున్న వాళ్ళు ఎ- ఎలా ఉందండి మీకు చూస్తుంటే?
అందరు చూస్తుంటే సంతోషంగా ఉంది సార్.
ఓకే, చాలా ధన్యవాదాలండి.
Okay sir, thanks sir.
Mangalagiri rotary club వారు నిర్వహిస్తున్న కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరాన్ని సందర్శించిన the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు గారికి రోటరీ చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇస్తున్నారు. ప్రస్తుత ప్రెసిడెంట్ ప్రయాణ రాజశేఖర్ గారు, అలాగే రోటేరియన్ జొన్నాదుల భిక్షారావు గారు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ శిబిరం గురించి ఎంతో ఆసక్తిగా ఆ, పుప్పాల కోటేశ్వరరావు గారు తెలుసుకుంటున్నారు. మీరు చూస్తున్నారు, ఇప్పుడే కృత్రిమ చేతిని పొందిన దివ్యాంగ లబ్ధిదారుడు ఎంతో ఉత్సాహంగా ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. ఆ, ఎంతో తేలిగ్గా, అంటే మామూలు వ్యక్తులు చేసే రీతిలో వా- ఆ విధంగా చేయటం పట్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ, వారిని అడిగి ఆ స్పందన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దివ్యాంగ లబ్ధిదారుని పేరు బాలకృష్ణట, తిరుపతి నుంచి వచ్చారు. వీరికి కరెంట్ షాక్ తగిలిన నేపథ్యంలో ఆ, చేతిని కోల్పోవటం జరిగింది. మోచేతి కింద వరకు చేయి ఉంది. ఆ, ఇక్కడ శిబిరంలో వారికి కృత్రిమ చేతిని అందించారు. వాలంటీర్ పక్క నుండి అన్ని కూడా చూపిస్తున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ పూర్వ అధ్యక్షులు అందే రేవంత్ గారు ఇచ్చేశారు. ఇప్పుడే వస్తున్నారు. కా- కాపురౌతు సుందరరావు గారు రోటేరియన్. వీరు రోటరీ క్లబ్ లో క్రియాశీలక పాత్ర వహిస్తారు.
एक करोड़ से भी ज्यादा इन्वेस्टर का भरोसा है। ये इंडिया का लार्जेस्ट स्टॉक है और।